vruschika rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. సహోదర సహోదరి వర్గం నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. మాట్లాడేటప్పుడు సంయమనంతో వ్యవహరించండి. మీరు అనుకున్నది ఒకటి, అది తెలియపరిచే విధి విధానంలో కొన్ని మార్పులు రావటం, అవతల వ్యక్తికి వేరే విధంగా అది వినపడటం, ఈ రకమైనటువంటి గొడవలు మిస్కమ్యూనికేషన్ తో ఏర్పడే విధంగా పరిస్థితులు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఫుడ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, lighting, sound decoration, flower decoration వారికి, ఈవెంట్ మేనేజర్లకి కాలం అనుకూలంగా ఉంది. ఒకే సమయంలో చేతి నిండా ప్రాజెక్టులు రావటం, అందులో ఒకటి రెండు చేయి జార్చుకునే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా చక్కగా ప్లాన్ చేసుకొని ఎగ్జిక్యూషన్ లో లోపాలు లేకుండా మీరు జాగ్రత్త తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, అయితే ఖాళీగా కూర్చోటము లేదా ఒక్కసారే పని భారం పెరగడము. ఈ పని భారం పెరిగేటప్పటికీ మనం చేయాల్సినటువంటి పనిలో కొద్దిపాటి భాగాన్ని వేరే వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళది సరిగ్గా చేయకపోవటం, దీని ద్వారా రిప్యుటేషన్ దెబ్బతినే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. పని పెరిగినప్పుడు చక్కగా ఆ కాసేపు స్ట్రెస్ గురైనప్పటికీ కూడా సంతోషంగా మీరు దాన్ని హ్యాండిల్ చేసుకోగలిగితే అది స్ట్రెస్ గా ఉండదు. అదే విధంగా మనకు రావాల్సినటువంటి ఆదాయాన్ని ఏమాత్రం ఇబ్బంది లేకుండా గుడ్ రెప్యుటేషన్ తోటి మనం సంపాదించుకోగలుగుతాం. ప్రాక్టికల్ గా ఇవి చాలా కష్టము. ఇవి మీకు అసాధ్యంగా ఉన్నప్పటికీ మీ ప్రయత్న లోపం లేకుండా మిమ్మల్ని మీరు మోటివేటెడ్ గా ఉంచుకోవడం అనేది సూచించడమైనది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ వాటిని మెల్లమెల్లగా అధిగమించగలుగుతున్నాం కదా అన్న నేపథ్యంలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. సెకండ్ ఇన్కమ్ కోసం సైడ్ బిజినెస్ పెట్టాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఫుడ్ వ్యాపారస్తుల కాలం అనుకూలంగా ఉంది. వాటర్ వ్యాపారస్తులకి, కూల్ డ్రింక్ వ్యాపారస్తులకి, డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. రైతులకి అంతంత మాత్రపు ఫలితాలు మాత్రమే ఏర్పడుతున్నాయి. కాస్తంత జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు ఏర్పడే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కష్టపడి చదువుకోగలిగితే మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. మనం ఎంత కష్టపడ్డా మనకున్న కట్ ఆఫ్ మార్క్ వేరు, అవతల వాళ్ళకున్న కట్ ఆఫ్ మార్క్ వేరు. మనకి ర్యాంక్ రాదు కదా అని అశ్రద్ధ మాత్రం వహించొద్దు. ఎవరికొచ్చే ర్యాంక్ వాళ్ళకు వస్తుంది, ఎవరికొచ్చే విలువ వాళ్ళకు వస్తుంది. మనం చేసే కష్టంలోనే మనం వ్యత్యాసం వద్దు. మనం చక్కగా చేసుకుందాము. అంతిమ నిర్ణయం ఈశ్వర సంకల్పం. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణం, సర్వదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ఏదైనా శైవ క్షేత్రంలో అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణం జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ కార్యక్రమాలని ప్రత్యక్షంగా కూర్చొని చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు.